సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ సిక్స్ జేవిఆర్.
నమస్తే, నేను Keshav, welcome to Suman T V. Andhra Pradesh రాజకీయాల్లో అతి త్వరలో ఒక బిగ్ బ్రేకింగ్ రాబోతుందా? వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఫ్రస్ట్రేషన్ దానికి సంకేతమా? అలానే Janasena పార్టీ ఆవిర్భావ దినోత్సవానికి సంబంధించి పెద్ద ఎత్తున ప్రణాళికల్ని సిద్ధం చేస్తుంది. ఈ క్రమంలోనే పెద్ద ఎత్తున జాయినింగ్స్ కూడా జరగబోతున్నాయి అనేటువంటి సంకేతాలు, సమాచారం వస్తుంది. ఇందులో నిజమెంత విశ్లేషించేటువంటి ప్రయత్నం చేద్దాం. మనతో పాటు అనలిస్ట్ చందు శ్రీనివాస్ గారు. చందు శ్రీనివాస్ గారు నమస్కారం.
నమస్కారం అండి.
Janasena పార్టీ ఆవిర్భావ దినోత్సవాన్ని అధికారంలోకి వచ్చినాక మొదటి ఆవిర్భావ దినోత్సవాన్ని ఒక మెమరబుల్ ఈవెంట్గా మార్చబోతుంది. అందులో భాగంగానే కొన్ని వ్యూహాలను అనుసరిస్తుంది. ఈ వ్యూహాల్లో భాగంగా పెద్ద ఎత్తున జాయినింగ్స్ ఉండబోతున్నాయి. ఇది వైరల్ అవుతున్నటువంటి అంశం. ఏ నిజమెంత? దీనివల్లనే జగన్మోహన్ రెడ్డి గారు కూడా కొంత ఫ్రస్ట్రేషన్ లోన్ అవుతున్నారని చెప్పని కామెంట్స్ కూడా వస్తున్నాయి. ఏంటి?
అలా Pawan Kalyan గారి పట్ల మాట్లాడాడండి. నిజమే అండి. అంటే ఆయన ఆయన ఊహించలే. నూట డెబ్బై ఐదు ఎక్స్పెక్ట్ చేసింది పదకొండు సీట్లు పరిమితం అవటం, చివరికి ప్రధాన ప్రతిపక్ష హోదా కూడా ఇవ్వకపోవటం, అసెంబ్లీకి వెళ్ళకపోవటం, ఇవన్నీ దెబ్బ మీద దెబ్బ. ఉన్నవాళ్ళు చాలామంది పార్టీని వీడటం, ఇవన్నీ ఎప్పుడు ఆయన కూడా కల్లో కూడా ఊహించలే. పాతిక సంవత్సరాలు రాజకీయం చేద్దామని వచ్చిన వ్యక్తికి దెబ్బ మీద దెబ్బ పడేతలికి ఒక రాయలసీమ క్రమేపీ ఇదవుతుంది, తగ్గిపోయి టీడీపీ Janasena వైపు చూస్తున్నారు. ఇకపోతే తిరుపతిలో ఆరుగురు వైసీపీ కార్పొరేటర్లు మొన్న జాయిన్ అయిపోయారు. కట్ చేస్తే నెల్లూరులో ఉనికి కోల్పోయారు.
అవును,
ఆ తర్వాత ఒంగోలు వచ్చి తలిగి సొంత బంధువు బాలినేని శ్రీనివాసరెడ్డి గారు ఇరవై మంది కార్పొరేటర్లు వెళ్ళిపోయారు.
ఇరవై మంది ఏకంగా వెళ్ళినట్టున్నారు
ఈ అన్నిటితో పాటుగా మొన్న స్థానిక సంస్థల్లో కూడా గుంటూరుతో సహా మిగతా ప్లేసుల్లో పోటీ చేయలేకపోయారు.
పట్టభద్రుల నియోజకవర్గాలు రెండు పోటీ చేయాలి.
పోటీ చేయలేం పోటీ చేయకపోవటం ఎటువంటి సంకేతం? మీరు ఎంత క్షేత్రస్థాయిలో ఉన్నా సీఎం సీఎం అని చెప్పి వాళ్ళ కార్యకర్తలు అరుస్తున్నా సాక్షాత్తు గుంటూరే పోటీ చేయబోతలికి అక్కడ పోటీ చేసిన ఆలపాటి రాజా రెండు లక్షల పైన మెజార్టీతో గెలిచే తెలికండి ఇక్కడ అసలు వైసీపీ లేదా అని అనిపించింది. ఎందుకంటే సాక్షాత్తు మీ దగ్గర పోటీ చేసిన ఎంపీ పోటీ చేసిన కిలారు రోషియే జనసేనలో జాయిన్ అయ్యాడు. మరి ఇక దీన్ని ఏ విధంగా సంకేతం? అదొకటైతే ఇవన్నీ ఒక పరిణామాలు అయితే నీకు వైసీపీ పార్టీ పెండెం దొరబాబు మొన్న జాయిన్ అవటం కావచ్చు, ఇటువైపు సామినేని కంప్లీట్గా ఉత్తరాంధ్ర లేదు, కోస్తా లేదు, రాయలసీమ లేదు, అన్ని వైపుల నుంచి ఎక్కడ సీనియర్ నాయకులు అంటే ఇక బొత్స ఒక్కడే కనపడుతున్నాడు. అటువంటి ఉత్తరాంధ్రలో ఎక్కువ సీట్లు గెలిపించిన అరకు, పాడేరు అండ్ అరకు ఎంపీ కూడా వైసీపీ గెలిచింది. ఎప్పుడైతే Pawan Kalyan గారు ఎప్పుడు లేని విధంగా ఏడు దశాబ్దాలు లేని విధంగా నూట నలభై కోట్లతో ఆ మన్యంకి అడవులకి రోడ్లు వేశారో, రహదారి వ్యవస్థ పునరుద్ధరించారు.
రహదారి వ్యవస్థ
అసలు లేదు, అసలుకి కనీసం గర్భిణీ స్త్రీలు కూడా దాంట్లో తీసుకెళ్లాల్సిన పరిస్థితి ఉంటే రోడ్లు వేసాడు చంద్రబాబు నాయుడు గారు, Pawan Kalyan ఒక ఆదర్శమైన ప్రభుత్వంగా ఉంది. కాబట్టి పాడేరు, అరకు వైసీపీ గెలిచిన ఎమ్మెల్యేలతో సహా జన Janasena వైపు చూస్తున్నారని తెలుస్తుంది. వాళ్ళు ఎప్పుడు చేరుతారో తెలియదు, కానీ కింద స్థాయి సెకండ్ ద్వితీయ శ్రేణి నాయకులు అయితే మాత్రం ఆల్రెడీ Pawan Kalyan ఆదేశాల ప్రకారం ఉత్తరాంధ్ర మీద పూర్తిగా దృష్టి పెట్టమని ఆ బాధ్యత ప్రధాన కార్యదర్శి ఎంఎస్ఎంఈ చైర్మన్ తమ్మిరెడ్డి శివశంకర్ గారికి అప్పచెప్పినట్టు తెలుస్తుంది.
ఓకే ఓకే
వాళ్ళతో రెండుసార్లు డిస్కషన్ చేసినట్టు, మన అఫీషియల్గానే ఆయన పదో తారీఖు డేట్ ఇచ్చినట్టుగా దాదాపు నూట ఇరవై మంది జెడ్పీటీస్, నూట ఇరవై మంది, అందులో ఉత్తరాంధ్ర కాలేదు.
నూట ఇరవై మంది ఒకేసారి, అంటే ఉత్తరాంధ్ర అంతా ఖాళీ అవుతుంది.
వైసీపీ ఇక అధికారం పార్టీ ఎమ్మెల్యేలు ఉండి వాళ్ళ పార్టీకి సంబంధించిన ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, సర్పంచులు, మిగతా స్థాయి నాయకులందరూ కూడా చేరుతున్నారంటే పదో తారీఖు అందుకే పిఠాపురం సభకు ముందే ఈ పరిణామాలన్నీ ఏంటా బాబు, సొంత బంధువులు లేదు, నా పక్కనున్న విజయసాయిరెడ్డి వదిలి నన్ను వదిలిపెట్టి వెళ్ళిపోయాడు, మరి ఈ జిల్లాలు జిల్లాలు పోతున్నాయి, తల్లి చెల్లి
తల్లి తల్లి చెల్లి బయటకు వచ్చేసారు, విజయసాయి రెడ్డి దూరం అయ్యారు. సో ఇంతమంది నాయకులు బయటకు వస్తున్నారు, పదవుల్లో ఉన్న వాళ్ళందరూ కూడా నూట ఇరవై మంది ఒకేసారి జాయినింగ్ అంటే పెద్ద పెద్ద దెబ్బ అవుతుంది.
మామూలు అది పెద్ద ఈవెంట్ లాగా అవుతుంది ఉత్తరాంధ్ర. మరి పెద్ద దెబ్బే కదా. మరి అరకు పాడేరు మీ అధికారంలో ఉన్న ఎమ్మెల్యేలు కూడా కాదని, ఎందుకంటే వాళ్ళు కూడా అసెంబ్లీకి వెళ్ళే పరిస్థితి లేదు, మరి ఏ విధంగా ప్రజావాణిని ముందు తీసుకెళ్ళగలరు? ఈ పరిస్థితుల రీత్యా మీరు అన్నట్టు ఎవరు ఊహించిన విధంగా పిఠాపురం సభ పది లక్షల మందితో గ్రాండ్గా చేయబోతున్నారు. దానికి సంకేతంగానే వీళ్ళు కూడా వైసీపీ వాళ్ళు కూడా Janasena వైపు చూస్తాం, వాళ్ళు కూడా పరిస్థితులను బట్టి ఒక్కొక్క ప్లేసు రాయలసీమ, నెక్స్ట్ కోస్తా, ఇప్పుడు ఉత్తరాంధ్ర మీద దృష్టి పెట్టినట్టు కనపడుతుంది. ఆ అవకాశాన్ని Janasena అందిపుచ్చుకుంది.
సో అంటే ఆవిర్భావ దినోత్సవం నాటికి సంచలనాలు ఉంటాయి, చాలా సంచలనాలు ఉండే అవకాశం కనిపిస్తుంది.
ఉంటాయి అండ్ డెఫినెట్గా ఎన్ని పరిణామాలు దానికే ఆధారే చూపిస్తుంది అనమాట. కాబట్టి ఎన్నిటి రీత్యా మరి ఒక నాయకుడైన వ్యక్తి, ఐదు పదుల వయసులో ఉన్న వ్యక్తి, ఉజ్వలమైన భవిష్యత్తు కోరుకున్న వ్యక్తి ఎందుకు ప్రజలు నలభై శాతం ఇచ్చి కూడా మనల్ని కాదని వెళ్ళిపోతున్నారు అనేది ఇప్పుడు ఆ నలభై శాతం ఉందా అంటే ఇవన్నీ వెళ్ళిపోతున్న చూస్తే సగానికి సగం పడిపోయిందో అనుకోవచ్చు, అంతే కదండి.
అవును.
ఎలక్షన్ వస్తే కానీ మళ్ళీ ఎంత ఉందో కూడా తెలియని పరిస్థితి. మరి ఆ బాధతో నిన్న గౌరవనీయులు ఆయన మాజీ ముఖ్యమంత్రి గారు, ఇప్పుడున్న గౌరవనీయులైన డిప్యూటీ సీఎం గారిని ఆయన కార్పొరేటర్కి ఎక్కువ, ఎమ్మెల్యేకి తక్కువ, మొదటిసారి ఎమ్మెల్యే అయ్యాడు కదా,
కార్పొరేటర్ల స్థాయి నుంచి ఎవరు మిగలట్లేదు కాబట్టి కార్పొరేటర్ అనే పదం వచ్చింది.
చివరికి కార్పొరేటర్లు పోటీస్తే పోటీ చేసే వాళ్ళు కూడా వైసీపీలో లేకుండా పోతారు పరిస్థితి.
ఓకే.
ఎందుకంటే మనం చూసాం అధికార పార్టీలో ఆ యొక్క ఇది మీద సింబల్ మీద గెలిచిన కార్పొరేటర్లే నాయకుడు మాకు అవసరం లేదన్నప్పుడు, అంటే నాయకుడు ఎవరు, జగన్మోహన్ రెడ్డి గారు అవసరం లేదు, మాకు బాలినేని గారే ముద్దు అన్నప్పుడు వాళ్ళంతా Janasena తీర్థ పుచ్చుకున్నప్పుడు మరి ఏ విధంగా బాధ ఉంటుంది కదా, మమ్మల్ని కాదని వెళ్ళిపోతున్నారని.
అవును. అంటే ఇప్పుడు పదిహేను మంది ఇరవై మంది వెళ్ళడం ఒక ఎత్తు, ఒకేసారి నూట ఇరవై మంది వెళ్ళడం అనేది ఒక పెద్ద సంచలనం.
అది పెద్ద సెన్సేషన్ అవుతుందండి. ఉత్తరాంధ్ర ఇక మొత్తం కంప్లీట్ తుడిచిపెట్టిపోయే అవకాశం స్పష్టంగా కనపడుతుంది. ఇక పెద్ద దిక్కుగా ఒక బొత్స ఒక్కడే కనపడుతున్నాడు.
సో అదే పనిలో పనిగా ఎమ్మెల్యేలు కూడా వచ్చేస్తారు, రెండు నలుగురు ఐదు ఎమ్మెల్యేల పేర్లు తగ్గినిపిస్తున్నారు.
అది కూడా అంటే అది వాళ్ళు రేపు ఫోర్టీన్త్ ప్లేనరీలో సభలో అంటున్నారు. మరి ఈ పదకొండు మందిలో కూడా నలుగురు Janasena వైపు చూస్తున్నారని చెప్పి తెలుస్తుంది. మరి దాన్ని అది ఏ విధంగా ఉంటుందో మనం వేచి చూడాలన్నమాట.
Right right thank you Chandra Srinivas గారు. ఇది Janasena పార్టీ వ్యూహాత్మకంగా అడుగులు ముందుకు వేస్తుంది. ఆవిర్భావ దినోత్సవం నాటికి పెద్ద ఎత్తున పార్టీలో జోష్ నింపే ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఒక బిగ్ బ్రేకింగ్ అతి త్వరలో చూసే అవకాశం కనిపిస్తుంది. ఏకంగా నూట ఇరవై మంది స్థానిక ప్రజాప్రతినిధులు Janasena తీర్థం పుచ్చుకోవడానికి సన్నద్ధం అవుతున్నట్టుగా చంద్ర శ్రీనివాస్ గారు విశ్లేషిస్తున్నారు. దీనికి Pawan Kalyan ఇప్పటికే గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. ఆ దిశగా పార్టీలో ప్రయత్నాలు జరుగుతున్నాయి. పద్నాలుగో తేదీన Janasena పార్టీ నిర్వహించబోయేటువంటి ఆవిర్భావ సభ చరిత్రలో నిలిచిపోయేటువంటి సందర్భంగా మారుతుందని ఆయన విశ్లేషిస్తున్నారు. ఇది special discussion. Keep watching.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.